Hey guys, my name is Akhil. Welcome to our YouTube channel BtechCareerGuide. So ఈరోజు మనం ఈ బేసిక్స్ ఆఫ్ Pythonలో ఫిఫ్త్ ప్రోగ్రామ్ చూద్దాం. So which is nothing but leap year or not. Okay, so check check year is leap year or or not. Okay, so ఇదన్నమాట మన program of the day. So ఈ ప్రోగ్రామ్ మనం చూసే ముందు first what is leap year కొంచెం బేసిక్స్ నేర్చుకుందాం మనం దాని గురించి. ఓకేనా, వచ్చేద్దాం, పిన్ చేసుకుందాం. Okay, check a leap year, check a year is leap year not. So basically what does a leap year means? అసలు లీప్ ఇయర్ అంటే ఏంటి? సో లీప్ ఇయర్ అంటే ఏం లేదు. సో ఎర్త్ రెవల్యూషన్కి, so earth revolution or some rotation, revolution పెట్టుకుందాం, బాగుంది. Revolution rotation, earth rotation takes around three six five point three six five point two అనుకుంటా, త్రీ సిక్స్ పాయింట్ టూ అవర్స్ తీసుకుంటుంది, టూ డేస్ డేస్ ఎన్ని డేస్ తీసుకుంటుంది. But what is happening is like మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే I think it will be in hours, like three sixty five plus six hours తీసుకుంటుంది అనమాట. సో ఎంటైర్ ఎర్త్కి ఒక సర్కిల్ వేయటానికి. ఓకేనా, సో ఇది ఇంత అవుతుంది. బట్ ఇక్కడ లీప్ ఇయర్ కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, సి ఇక్కడ we are losing six hours. మన క్యాలెండర్లో మనం ఏం పెట్టుకున్నాం, each calendar calendar have three sixty five days అని మనం పెట్టేసుకున్నాం. ఓకేనా, calendar calendar. So each calendar has three sixty five days. But earth రెవల్యూషన్కి are రొటేషన్కి ఎంత పడుతుంది? Three sixty five days plus six hours పడుతుంది. What is happening, ఇక్కడ మనం సిక్స్ అవర్స్ కోల్పోతున్నాం ఇన్ కేస్ మనం ఈ three sixty five days calendar follow అయితే. సో ఈ సిక్స్ అవర్స్ని మనం మిస్ చేసుకోకూడదు బేసికలీ. ఓకేనా, పాయింట్ టూ డేస్ ఏదైతే ఉందో సిక్స్ అవర్స్ మనం మిస్ చేసుకోకూడదు. సో ఇప్పుడు సిక్స్ అవర్స్ని ఒక రూల్స్ ఉంటాయి, కొన్ని రూల్స్ లీప్ ఇయర్ ఫైండ్ చేయడానికి నేను చెప్తాను రూల్స్ అని, త్రీ బేసిక్ రూల్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఆ సిక్స్ అవర్స్ ఉన్నాయి, ఆ సిక్స్ అవర్స్ని మనం అక్యుములేట్ చేయాలి అక్యుములేట్ చేయాలి. సో ఎలా అక్యుములేట్ చేస్తాం? సో మనకి ఈచ్ డే ఈచ్ డే మనకి ఎన్ని అవర్స్, ఈచ్ డే వచ్చి మనకి ట్వంటీ ఫోర్ అవర్స్. అప్పుడు సా అప్పుడు కొంచెం ఇంటలెక్చువల్ పీచ పీపుల్స్ ఏం చేస్తారంటే ఈ సిక్స్ని ట్వంటీ ఫోర్కి ఎలా మ్యాచ్ చేయాలో చూసారనమాట. సో అప్పుడు ఏమైంది, సిక్స్ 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 టేబుల్లో ట్వంటీ ఫోర్ ఎప్పుడు వస్తుంది? Six star four, six four jar six one six, six jar twelve, six three jar eighteen, six four jar twenty four, twenty four. So ఇది ఇది మ్యాచ్ అయిందా?
ఓకేనా? హైలీ ఇంటలెక్చువల్ పీపుల్ అనమాట. సో ఇది సో ఈచ్ డేకి మ్యాచ్ చేశారు. Which means అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఓకే ఫైన్, మనకి ఒక డే కలుస్తుంది. ఎప్పుడు మన ఈ ఫోర్ ఈ సిక్స్ అవర్స్ని ఫోర్ టైమ్స్ చేస్తే six plus six plus six plus six equal to twenty four hours, which means మన క్యాలెండర్లో వన్ డే వన్ డే మనకు వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి వన్ డే యాడ్ అయింది, which means like ఆ పాయింట్ టూ ఏదైతే డే ఉందో లైక్ సిక్స్ అవర్స్ని ఈ వన్ డేగా అకామిడేట్ చేశారు. సో ఇది మనకి ఎప్పుడు క్యాలెండర్లో రిప్లి రిఫ్లికేట్ అయ్యిద్దంటే every four years. Rule number one, Telugu rule number one కాదు, ఈ rule number one. So for every four years, ఓకేనా? ఫోర్ ఇయర్స్కి మనం ఏం చేస్తామంటే ఎవ్రీ ఫోర్ ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి మన క్యాలెండర్లో ఫెబ్ ట్వంటీ నైన్త్ డేని ఇంట్రడ్యూస్ చేసాం. సో ఫెబ్లో బేసికలీ ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటాయి. So twenty nine day is nothing but then extra day which was added based upon this calculation. Okay, six plus six plus six is equal twenty four plus one day ఈ క్యాలిక్యులేషన్. సో అందుకనేసి Feb twenty ninth day introduce చేసాం. ఫైన్, బాగానే ఉంది. ఇప్పుడు సో ఇప్పుడు ఏమైందంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒక డే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఓకేనా? Every four years. So అలా ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి మనం డే ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఏమైందంటే రూల్ నెంబర్ టూ వచ్చింది. సో ఇలా ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్ళేటప్పటికి ఏమైంది, ఒక చిన్న ఇష్యూ ఫైండ్ చేస్తారు అనమాట మన సైంటిస్టులు. ఏమైంది, ఇప్పుడు క్యాలెండర్ ఎవ్రీ డే ఫోర్ ఇయర్స్కి ఇంక్రీజ్ చేయటం వల్ల, ఫోర్ ఇయర్స్కి యాడ్ చేయటం వల్ల, ఇంక్రీజ్ కాదు యాడ్ చేయటం వల్ల, so don't worry about spelling mistakes, pretty bad, I'm pretty bad at spellings. Okay, so four ఇయర్స్కి ఎవ్రీ డే యాడ్ చేస్తున్నాడు. Every day four four years add చేయటం వల్ల ఏమైందంటే మన క్యాలెండర్ ఏదైతే ఉందో, so calendar days greater than earth revolution, earth rotation అనుకోండి, రెవల్యూషన్ ఫస్ట్ ఈ వర్డ్ ఫైండ్ చేద్దాం. నేను అయితే పొద్దున్న లేచాను, Leap Year ప్రోగ్రామ్ చూసాను, ఇంకా వీడియో స్టార్ట్ చేసాను. I didn't do any background work around the sun. Earth revolution, revolution కరెక్ట్లే. So calendar days plus earth revolution. So every day add చేసుకోవడం వల్ల ఏంటంటే ఎర్త్ తిరుగుతుంది, బాగానే ఉంది. బట్ ఆ తిరిగేది ఏదైతే ఉందో, ఇప్పుడు for example earth three sixty five days తీసుకుంది, మన క్యాలెండర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకుంటే వెళ్ళేటప్పుడు three seventy five, three three six three sixty five, three six seven, three six eight ఇలా డేస్ ఇంక్రీజ్ అయిపోయినాయి అనమాట. సో అందుకనేసి మన వాళ్ళు ఏం చేశారంటే దీన్ని రూల్ నెంబర్ టూ కింద వచ్చేసింది నెక్స్ట్. అయ్యా ఇది పరిస్థితి అన్న నువ్వు police. So rule number two ఏంటంటే ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్కి It shouldn't be a leap year. Every hundred ఇయర్స్కి వన్ Leap Year రిమూవ్ చేసేయాలని. ఓకే, Leap Year రిమూవ్ చేశారు. ఓకేనా? సో ఆ కండిషన్ ఆ కండిషన్తో వచ్చారనమాట. Which means every hundred ఇయర్కి అది Leap Year కాదు, ఎందుకంటే అక్కడ one year okay one year remove అని పెడదాం, కొంచెం బాగుంటుంది. వన్ ఇయర్ రిమూవ్ చేశాడు. సో ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్కి వన్ ఇయర్ రిమూవ్ చేయడం వల్ల మన ఎర్త్ రెవల్యూషన్ ఏదైతే జరుగుతుందో ప్లస్ మన క్యాలెండర్ ఏదైతే ఉందో రెండు ఈక్వల్గా ఉంటున్నాయి. వెరీ గుడ్, ఫైన్, ఇది బాగానే ఉంది. So every hundred year, okay మీకు ఎగ్జాంపుల్స్ కూడా కావాలి కదా చెప్తా. ఇది కూడా okay. So every hundred year it's not a leap year. ఒకసారి నేను ఎగ్జాంపుల్స్ అన్ని ఒక లాస్ట్ టైం లాస్ట్లో చెప్పేస్తాను. ఓకే ఫైన్, ఇలా అవుతుంది. ఇలా అయ్యే కొద్ది తర్వాత ఏమైందంటే మళ్ళీ ఇక్కడ ఒక చిన్న ఇష్యూ వచ్చింది. ఇప్పుడు క్యాలెండర్ క్యాలెండర్ బాగానే ఉంది, మనం ఏం చేస్తున్నాం, ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్కి Leap Year లేపేస్తున్నాం, ఇయర్ రిమూవ్ చేస్తున్నాం. ఇప్పుడు ఏమైందంటే ముందు దాంట్లో క్యాలెండర్ డేస్ ఎక్కువ ఉన్నాయి, ఎర్త్ రెవల్యూషన్ తక్కువ ఉంది. ఇప్పుడు ఏమైందంటే ఎర్త్ రెవల్యూషన్ ఎక్కువ ఉంది, క్యాలెండర్ డేస్ తగ్గిపోయినాయి అనమాట. Okay, earth revolution greater than calendar. ఓకేనా? సో ఈ చిన్న జిమ్మిక్ అయిపోయింది అనమాట. సో ఎర్త్ రెవల్యూషన్ తిరుగుతుంది, జీ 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 అని ఎక్కువ ఎక్కువ చేసి తిరుగుతుంది, బట్ క్యాలెండర్లో డేస్ తగ్గిపోయినాయి. ఎందుకు? Leap Year రిమూవ్ చేస్తాం కాబట్టి. Which means like మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే కావాలో అది ఎగిరిపోయింది. సో దానివల్ల మళ్ళీ వాళ్ళు ఇంకొక రూల్ తీసుకుని వచ్చారు, rule number three. Okay, so what is rule number three అంటే ఫర్ ఎవ్రీ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి they will add one leap year. ఓకేనా? సో ఇది ఈ రూల్ తీసుకుని వచ్చారు అనమాట. Which means so మనకి ఎవ్రీ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ మనం ఇది సినిమా పేరు ఏంది మొన్నే చూసా, మగధీర, నాలుగు వందల సంవత్సరాల తర్వాత పుడతారు కదా, సంథింగ్ ఏదో స్టోరీ ఉంటుంది, సేమ్ అదే స్టోరీ అనమాట. సో ఎవ్రీ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి మనం ఇంకొక Leap Year యాడ్ చేసుకుంటాం. అప్పుడు ఈ ఆల్ కండిషన్స్ మీట్ అయ్యి, ఛార్జింగ్ అయిపోయింది, ఆల్ కండిషన్స్ మీట్ అయిపోయి అప్పుడు మనకి calendar calendar days equal to earth revolution days అయిందనమాట. ఎప్పుడు ఈ అన్ని కండిషన్స్ మీట్ అయినప్పుడు. Which means for every four hundred every four ఇయర్స్కి మన calendar is a leap year, every hundred ఇయర్స్కి our calendar is not a leap year, and every four hundred ఇయర్స్కి our calendar is a leap year. So ఈ కండిషన్స్ ఎప్పుడైతే రూల్స్ తీసుకొని వచ్చాడో అప్పుడు we can say that okay this particular year ఏదైతే ఉందో అది Leap Year అనేసి. రూల్స్ అన్ని క్లియర్గా అర్థమైనాయా? ఇప్పుడు అర్థమైన తర్వాత మనం ఒక్కోదానికి ఎగ్జాంపుల్ చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఈ కేసు చూసుకుందాం. ఎవ్రీ ఫోర్ ఇయర్ ఫోర్ ఇయర్స్కి calendar day should be four years. Simple example last year తీసుకుందాం. ఓకేనా? Two zero two four. So two zero two four divisible by so divide simple divisible by four చేస్తే మనకి రిజల్ట్ ఎంత వస్తుంది? Five zero four. Okay, so which means like it's entirely divisible entirely divisible. In case remainder find చేస్తే what will be the remainder? So remainder చేసుకుంటే remainder would be zero, which means that which means that okay earth ఆ డేట్ ఏదైతే ఉందో అది Leap Year అనేది Leap Year అని అర్థం. ఓకేనా? సింపుల్ రూల్, సింపుల్ ఫండా. ఓకేనా? ఇప్పుడు ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్కి ఏమైపోయిందంటే it's not a leap year. ఎందుకనేసి for example ఇప్పుడు వన్ డబల్ నైన్ ఇయర్ తీసుకుందాం. ఓకేనా? ఇయర్ తీసుకున్నప్పుడు మనం ఏం చెప్తున్నాం అంటే ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్కి వాళ్ళు వన్ ఇయర్ లేపేస్తున్నాం. సో ఇప్పుడు డివిజిబుల్ బై ఫోర్ చేస్తే what will the okay divisible by four చేస్తే what will be the result? Not four, it should be hundred. Sorry, hundred బ్లాక్లో ఉన్నాం కదా. ఓకే, సో హండ్రెడ్తో డివిజిబుల్ చేస్తే మనకి రిజల్ట్ ఎంత వస్తుంది? నైన్టీన్. ఓకేనా? సో నైన్టీన్ అనేది Leap Year అనేది చెప్తాం చెప్పాం కదా. సో అందుకనేసి this is a leap year, this is not a leap year. ఓకేనా? సో ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి వద్దాం. ఓకేనా? ఫోర్ హండ్రెడ్ ఇయర్స్. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్కి వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ చూద్దాం. Two thousand divisible by four hundred ఎంత వస్తుంది? జీరో జీరో క్యాన్సిల్ అయిపోయింది, five, which is a leap year. ఓకేనా? సారీ, ఇందాక ఒక పాయింట్ మిస్ అయిపోయా. ఏంటంటే ఇది మనకు అనుకున్న కండిషన్లో ఏంటంటే హండ్రెడ్తో డివిజిబుల్ అయిపోయింది, బట్ రిమైండర్ జీరో వచ్చింది. ఫైన్. సో మనం దీన్ని Leap Year అనుకోవచ్చా? చూద్దాం. నేను ఇందాక చెప్పిన ప్రకారం ఏంటంటే ఈ త్రీ రూల్స్ ఎవరైతే అప్లై దేనికైతే అప్లై అయ్యిందో అది మనకి Leap Year అనమాట. ఇక్కడ నైన్టీన్ హండ్రెడ్ చూసుకుందాం. దీనికి వద్దాం. నాకు తెలిసి మీకు డౌట్ వచ్చి ఉంటుంది, ఎందుకయ్యా జీరో వచ్చింది కదా రిమైండర్, బట్ ఎందుకు మీరు లీప్ ఇయర్గా కన్సిడర్ చేయలేదు అనేసి. సో వన్ నైన్ డబుల్ జీరో తీసుకుందాం. సో డివిజిబుల్ బై హండ్రెడ్ చేస్తే it's a leap year, బాగానే ఉంది, రిమైండర్ జీరో వచ్చింది. ఓకేనా? బట్ మన చెప్పిన కండిషన్ ఏంది? ఆల్ త్రీ కండిషన్ సాటిస్ఫై అవ్వాలి, rule number one two three. So ఇప్పుడు nineteen hundred four thou four థౌసండ్తో చూద్దాం, అసలు ఫోర్ హండ్రెడ్తో చూద్దాం. ఫోర్ హండ్రెడ్ చూసిన తర్వాత సింపుల్గా ఏంటంటే జీరో జీరో క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయిపోయింది. ఫోర్ టేబుల్లో నైన్టీన్ ఉందా గైస్? లేదు కదా. So which means like four four sixteen, ఇంకా మీకు త్రీ రిమై త్రీ రిమైండర్ వస్తుంది. ఓకేనా? త్రీ వస్తుంది. So which we can simply conclude that okay nineteen hundred is not a leap year, ఎందుకంటే మనకి ఫోర్ హండ్రెడ్ డివిజిబుల్ అవ్వట్లేదు. ఓకేనా? So simple rule. So ఇది ఇది చూద్దాం. ఇది ఫోర్తో డివిజిబుల్ అయింది, హండ్రెడ్తో డివిజిబుల్ అయింది, ప్లస్ ఫోర్ హండ్రెడ్తో డివిజిబుల్ అయింది.
Which means like this is a leap year. Okay, and ఇది చూద్దాం, two two zero two four four thirty four ఉంటే ఫిక్స్ అయిపోండి, it's leap year. ఓకేనా? అండ్ హండ్రెడ్ డివిజిబుల్ అవ్వకూడదు ఇది ఈ నెంబర్. ఓకేనా? అప్పుడైతేనే సాటిస్ఫై అవుతాయి. సో డిఫరెంట్ కండిషన్స్ ఉన్నాయి గైస్. ఓకే, ఈ రెండు ఈ రెండు ప్యారల్లో ఉండాలి, ఈ రెండు ప్యారల్లో ఉండాలి. ఇదైతే ఇది అవ్వకూడదు, ఇది అయిందనుకోండి, ఇది అయిందనుకోండి, ఇది కూడా అవ్వాలి. సో ఎప్పుడైతే ఈ రూల్స్ మీకు అర్థమవుతాయో మీకు ఈజీ పీజీ. ఫైన్, మన ప్రోగ్రామ్కి వద్దాం. Four hundred or year percentile by hundred not equal to zero. Fine, బాగానే ఉంది, నీట్గా రాసుకుందాం. అండ్ then okay, and దీంట్లో ఇలా కదా. అండ్ మన నెక్స్ట్ కండిషన్ ఏంది? Rule number one. Rule number one ఏంటంటే ఈ should be divisible by four. Okay, so year percentile by four double equal to zero అయితేనే will be saying like okay print year is leap, else print there is not a leap year. Okay, so ఇదన్నమాట basic program of year year check year year is prime number, year is leap or not. Invalid syntax మనం ఇది చేసాం, hundred not equal to zero. Okay, F nine. So enter year మనం తీసుకున్న ఎగ్జాంపుల్స్ చూద్దాం. First two zero two four, ఇది ఎంటర్ నొక్కుతాం. ఫైన్, మనం అనుకున్న ప్రకారంగా it's a leap year. Next చూద్దాం, next rule. So one nine double zero తీసుకున్నాం, ఎంటర్ నొక్కాం, year is not a leap year. Fine, next తీసుకుందాం two thousand, year is a leap year. Fine. So ఓకేనా, మీకు ఈ ప్రోగ్రామ్ అర్థమైంది అనుకున్నా. ఈ రెండు సేమ్ బోర్డు మీద నడవాలి, ఈ రెండు సేమ్ బోర్డు మీద నడవాలి, బట్ ఇది పాస్ అయితే ఇది ఫెయిల్ అవ్వాలి. ఓకేనా, ఇది పాస్ అయితే ఇది కూడా పాస్ అవ్వాలి. సేమ్ అదే కండిషన్స్. ఇది పాస్ అయితే ఆర్ ఇది పాస్ అవ్వకూడదు అండ్ ఇది పాస్ అవ్వాలి. సింపుల్ సింపుల్. మీకు ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకుంటారంటే గుర్తుపెట్టుకోండి. Basically I do this. Decremental order చూసుకోండి, ఫోర్ హండ్రెడ్ హండ్రెడ్ ఫోర్, మనకు three rules, four hundred four hundred. ఓకేనా? అండ్ then next అవ్వాలి, అవ్వకూడదు, అవ్వాలి, అంతే. ఓకేనా? సో ఈ చిన్న ఏంటంటే కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను ఇలా నేర్చుకునేవాడిని అనమాట, జస్ట్ సింపుల్ ట్రిక్స్ గుర్తుపెట్టుకునేవాడిని. బట్ మీకు బ్యాక్గ్రౌండ్ తెలియ తెలిసి ఉండాలి, what is the entire thing is happening. అది తెలియకపోతే మీరు ఏం చేయలేరు. ఎన్ని ట్రిక్స్ గుర్తుపెట్టుకున్నా కానీ జస్ట్ అదొక్క రోజుకే గుర్తుంటుంది, ఇయర్ మొత్తం గుర్తుండాలి, డేస్ మొత్తం గుర్తుండాలి మీకు రాసిన ప్రోగ్రామ్. అందుకనేసి సింపుల్గా చెప్తున్నా, but this is the entire thing. Okay Akhil, so ఎప్పుడు బేసిక్గా చెప్పేస్తావు, బేసిక్గా చెప్పేస్తావు, ఫైన్, ఎక్స్ప్లెనేషన్ మొత్తం బాగానే ఉంది, ఆల్ గుడ్. ఇప్పుడు దీన్ని సింపుల్గా ఎలా రాసుకోవాలి?
Okay, we are bit growing. ఓకేనా? సో మనం ఇంకా బేసిక్ ఈ సింపుల్ if else లూప్లో వాడకూడదు. We need to be a bit bit advanced. So bit అడ్వాన్స్డ్లోకి వచ్చిన తర్వాత there is a module in Python, calendar. ఇది మొత్తం ఎక్కడుంది? క్యాలెండర్ క్యాలెండర్ ఉంది కదా. So calendar module in Python, జిబుక్ జిబుక్ Python documentation, general calendar library. Okay, మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు క్యాలెండర్లోకి వెళ్ళిపోండి, చాలా ఫంక్షన్స్ ఉంటాయి. So first weekly day, get first weekly day, set first weekly day, iterable week days, iterable month days, ఇలా చాలా ఉంటాయి. ఓకేనా? వీటిలో మనకు కావాల్సింది ఏంది? లీప్ ఆర్ not search చేద్దాం. లీప్ లీప్ అని సెర్చ్ చేయగానే ఇక్కడికి వద్దాం. క్యాలెండర్లో ఫస్ట్ వీక్లీ డే అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఇది. సో క్యాలెండర్ ఎక్కడికి పోయింది? Calendar is leap of year అని పాస్ చేస్తే returns true if year is a leap year, otherwise false. Simple, అర్థమైందా? ఈ ఈజ్ లీప్లోకి మనం ఇయర్ పాస్ చేయాలి. ఇయర్ పారామీటర్ పాస్ చేస్తే అది ఆటోమేటిక్గా చెక్ చేసుకుంటుంది. అది Leap Year అయితే ట్రూ ప్రింట్ అయింది, Leap Year కాకపోతే ఫాల్స్ ప్రింట్ అయింది. సింపుల్. మనం ఇదే లాజిక్ని తీసుకొని పోయి కాపీ పేస్ట్ చేసుకున్నాం. ఓకేనా? ఈ ఎన్ని లైన్స్ రాసాం టోటల్గా? One two three four five five lines రాసామా? ఇప్పుడు మొత్తం సింగిల్ లైన్ రాద్దాం. ప్రింట్ ఆఫ్, ఓకేనా? ఫస్ట్ క్యాలెండర్ ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ క్యాలెండర్ ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత ప్రింట్ ఆఫ్ మనకేం ప్రింట్ అవ్వాలి? ట్రూ ఆర్ ఫాల్స్ ప్రింట్ అయితే సరిపోయింది. ఓకేనా? సో రెండు ఒకటే. ఇప్పుడు ఫస్ట్ మనం యూజర్ దగ్గర నుంచి ఇన్పుట్ తీసుకున్నాం. Int of input enter a number, enter a year. ఓకేనా? యూజర్ దగ్గర నుంచి ఇన్పుట్ తీసుకున్నాం, ఫైన్, బాగానే ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి? క్యాలెండర్ మాడ్యూల్కి పంపించాలి, which means calendar dot is leap, brackets enclose చేసేయండి, is leap. ఈ ప్రోగ్రామ్ కమెంట్ అవుట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. సో ఫస్ట్ టూ థౌసండ్ ఇద్దాం, టూ హండ్రెడ్ కాదు టూ థౌసండ్ ఇద్దాం. Enter నొక్కాం. Two thousand year leap year అంటుంది, ఫైన్, మనకు మనకు తెలిసిన ఎగ్జాంపుల్స్ ప్రకారం. ఇప్పుడు nine nine one nine double zero ఇద్దాం, ఏమైతే చూద్దాం. ఎంటర్ నొక్కుదాం, ఫాల్స్, గుడ్. నెక్స్ట్ మనం ఏద్దాం? Two zero two four, true. ఓకేనా? సో మనం ఏవైతే ఎగ్జాంపుల్స్ తీసుకున్నామో ఆ ఎగ్జాంపుల్స్ అన్నిటి చెక్ చేసాం whether the calendar is a leap year or not. So మనం సింగిల్ లైన్లో రాసేసుకోవచ్చు. ఇన్ కేస్ బిగినర్ లెవెల్ అయితే ఇలా ఫైవ్ లైన్స్లో రాసుకోవచ్చు. దీన్ని ఇంకా మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Like you can take this around ten lines. మనం are and condition use చేస్తాం, if else if else if else అని కూడా రాసుకోవచ్చు. బట్ అదంతా బిగినర్ లెవెల్, ఇది మొత్తం బిగినర్ లెవెల్ ఇప్పుడు చెప్పిందంతా. మీరు ఎప్పుడైతే ఫంక్షన్స్ యూస్ చేసి చేస్తారో అప్పుడే ప్రోగ్రామ్ చాలా ఎఫిషియెంట్గా ఉంటుంది. ఓకేనా? So that's the program for today. మీకు the way explanation కొంచెం కన్ఫ్యూజ్ ఉండొచ్చు, బట్ The scenario ఒకసారి మీరు మళ్ళీ రివైజ్ రీవీడియో మళ్ళీ చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా ఎప్పుడు మర్చిపోరు అనమాట మీరు ఈ ప్రోగ్రామ్. నేను పొద్దున్న లేచిన డైరెక్ట్గా ప్రోగ్రామ్స్లో చూసాను, Leap Year అని ఉంది, అది కూడా చెప్పేస్తాను. ఎందుకు ఆ టైంలో క్లియర్గా నేర్చుకోవటం వల్ల బ్యాక్గ్రౌండ్ స్టోరీ మొత్తం తెలిస్తే మీకు ఈజీ ఉండిద్ది. బ్యాక్గ్రౌండ్ స్టోరీ తెలియకపోతే మీకు అసలు ఏం రాదు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, నో the background story అంతే, సింపుల్. ఓకే గైస్, ఇంకా ఫర్దర్గా మనం మంచి మంచి వీడియోలతో వద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? Till then have a nice day. Bye bye. Don't forget to subscribe. Okay, bye bye.